పేరు టి అప్పలస్వామి, ఏఐఎస్ఎఫ్ పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఏదైతే రేపు మరి దేశవ్యాప్తంగా మరి ఏదైతే నీట్ పరీక్ష ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఎంబీబీఎస్లో జాయిన్ అవడానికి గాను మొదటగా నీట్ నీట్ పరీక్ష నిర్వహించారు. అయితే ఈ నీట్ ఎగ్జామ్లో దేశవ్యాప్తంగా చాలా అవకతవకలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి అరవై ఏడు మంది విద్యార్థులకి, హర్యానా చెందిన కి చెందిన అరవై ఏడు మంది విద్యార్థులకి ఏడు వందల ఇరవై గాను ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. అలాగే ఒకే సెంటర్లో ఆరుగురు విద్యార్థులకి మళ్ళీ ఏడు వందల ఇరవై రావడం జరిగింది. అంటే ఈ నీట్ పేపరు లీకేజ్ అవ్వడం జరిగింది. అందులో బీహార్కి చెందిన మరి కొంతమంది ముఠ దాదాపు ఈ నీట్ పేపర్ని ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు అమ్ముకోవడం జరిగింది. అంటే ఈ రోజునాడు పేద విద్యార్థులకి ఏదైతే వైద్య విద్యని దూరం చేయడానికి ఇటువంటి కొత్త కుట్రలు జరుగుతున్నాయి. ఈ రోజునాడు రిజర్వేషన్ కేటగిరీలకు కూడా చాలా అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే పరీక్షల్లో ఇలా డబ్బులు పెట్టుకుని పేపర్లు కొనుక్కుని పరీక్షలు ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఉద్యోగాలు సంపాదించుకోవడం వల్ల ఇది ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది దేశవ్యాప్తంగా. మరి దీన్ని ఖచ్చితంగా పరిష్కరించాలి అని మేము ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు విద్యార్థి సంఘాలుగా నేషనల్ వైడ్ మరి రేపు విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే నీట్ పేపర్లో అవకతవకలు జరిగినాయి కాబట్టి ఈ దీనికి పాల్పడిన వారిపై కఠినంగా శిక్షించాలని మనం విద్యార్థి సంఘాలకు ఈ రోజున డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా దీనికి బాధ్యత వహించి మరి వాళ్ళు రాజీనామా చేయాలి. మరి ఇంత జరుగుతున్న మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ఇప్పుడు కూడా స్పందించకపోవడం, కేవలం రాజ్యసభ మరి లోక్సభలో కూడా దీని మీద చర్చ జరగకపోవడం చాలా హాస్యాస్పదం. మరి ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటైన విషయం అని ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలు మొత్తం కూడా రాజకీయ కేంద్రాలుగా మరి నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మనం చూసాం, గత గవర్నమెంట్లో యూనివర్సిటీ వీసీలు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉండడం, రాజకీయ పార్టీల్లో కూడా వాళ్ళు పాల్గొనడం ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంటే ఈ రోజునాడు ఉన్నత విద్య కేవలం ఏదైతే పొలిటికల్ పార్టీ చేతుల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి యూనివర్సిటీలను తక్షణం ప్రక్షాళన చేయాలి. అక్కడ ఉన్న యూని వీసీలను మార్చి వీళ్ళని స్వతంత్ర ప్రతిపత్తిగా యూనివర్సిటీలు నడిచేటట్టుగా ఈ రోజునాడు మరి చేయాలని ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే అలాగే దేశవ్యాప్తంగా మరి వేల కొలది పాఠశాలలు, అంటే దాదాపు ఈ మధ్యకాలంలో దాదాపు అరవై ఎనిమిది వేల పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు మూతడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రోజునాడు పాఠశాల విద్య పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చింది. అందు గురించి ఏదైతే మూసివేసిన పాఠశాలలో మళ్ళీ పునఃప్రారంభించాలని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏదైతే దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అలాగే ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు అనేక వామపక్ష విద్యార్థి సంఘాలు, ఏఐఎస్ఏ తదితర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీకి మరి మేము నిరసన జాగ తెలపడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం. ముఖ్యంగా నీటి మీద ఏదైతే చర్చ జరిపి దీనికి కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలని శిక్షించాలని రేపు జరిగే బంద్లో మరి ఈ జిల్లాలో ఉన్న అలాగే తణుకు పట్టణంలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ప- కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతులు అందరూ కూడా, అలాగే విద్యార్థులు అందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని తమ మద్దతు తెలియజేయాలని, ఈ పరిష్కారం అయ్యేదాకా కూడా ఈ ఉద్యమం కొనసాగుద్దని సందర్భంగా తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.